ఏం చేసినా టికెట్ల కోసమే కదా, డెఫినెట్గా ఫ్యామిలీ ప్యాక్స్ అడుగుతారు. మరి పార్టీని నడుపుతున్న అధినేతలకేమైంది? లీడర్లు అడగగానే ఒక్కో ఫ్యామిలీకి రెండేసి మూడేసి నాలుగేసి టికెట్లు ఇచ్చేయడం ఏంటి? పార్టీని వీడుతారేమోనన్న భయమా, లేక వాళ్ళు ఖచ్చితంగా గెలుస్తారు అన్న నమ్మకమా? ఏ ఫార్ములా ప్రకారం ఫ్యామిలీలకు అన్నేసి టికెట్లు ఇచ్చేశారు?
టిక్కెట్లన్నీ వాళ్లలో వాళ్లకే. బంధువును పట్టుకురావడం, టికెట్ ఇప్పించుకోవడం. ఏపీలో రాజ్యమేలుతోన్న కుటుంబాలు. ఫ్యామిలీ పాలిటిక్స్ వద్దన్నా నడుస్తూ ఉంటాయి, అవి ఆగవు. కానీ మరీ ఈ స్థాయిలోనా? నియోజకవర్గంలో ఇంటాయన, పక్క నియోజకవర్గంలో ఇంటావిడ, ఆ పక్కన బామర్దో వియ్యంకుడో అన్నో తమ్ముడో కొడుకో కూతురో ఇలా ఏలుతున్నారు రాజకీయాల్ని. చివరికి వేలు విడిచిన చుట్టాన్ని కూడా తీసుకొస్తున్నారు రాజకీయాల్లోకి. ఇది పద్ధతేనా అని ఎవ్వరూ అడగడం లేదు, పార్టీలు కూడా ఆలోచించడం లేదు. నీ చుట్టమా, ఇదిగో టికెట్ అని ఇచ్చి పాడేస్తున్నాయి అంతే. ఆ చుట్టుపక్కల మూడు నాలుగు నియోజకవర్గాలను ఒకే ఫ్యామిలీ ఏలుతుంటే ఏం జరుగుతుందో తెలుసా? అది ఎంత ప్రమాదమో తెలుసా? ఏమో సార్ మాకు కనపడవు అని జనం కామ్గా ఉంటారు. జనానికే లేని బాధ మనకెందుకు అని పార్టీలు కూడా ఫీలవుతుంటాయి. ఇక్కడ ఎవరికీ సర్టిఫికెట్ ఇవ్వక్కర్లేదు, అందరూ అందరే, అంతా ఒకతాన్లో ముక్కల్లాగే కనిపిస్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డి వీళ్ళిద్దరిది ఏ బంధమో చెప్పక్కర్లేదు. వైఎస్ జగన్కు మేనమామైన రవీంద్రనాథ్ రెడ్డికి కమలాపురం టికెట్ ఇచ్చారు. అంటే సీఎం కుటుంబంలోనే ముగ్గురికి టికెట్లు దక్కాయి. పార్టీ అధినేతే ఇచ్చుకున్నప్పుడు మిగతా వాళ్ళు అడగరా? ఖచ్చితంగా అడుగుతారు. కేవలం అడగడమే కాదు, పట్టుబట్టి తమ వాళ్లకే టికెట్ సాధించుకున్న నేతలు కూడా చాలామందున్నారు. అందులో బొత్స సత్యనారాయణ గురించి చెప్పుకోవాలి. ఈ ఫ్యామిలీ నుంచి ఏకంగా నలుగురికి టికెట్లు దక్కాయి. బొత్స సత్యనారాయణ చీపురుపల్లి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. బొత్స సతీమణి ఝాన్సీ విశాఖ లోక్సభ అభ్యర్థిగా బరిలో దిగుతున్నారు. బొత్స సత్యనారాయణ సోదరుడు బొత్స అప్పల నరసయ్య గజపతి నగరం అసెంబ్లీ టికెట్ దక్కించుకున్నారు. బొత్స బంధువు బడ్డుకొండ అప్పలనాయుడు నెల్లిమర్ల ఎమ్మెల్యేగా ఉన్నారు. మళ్లీ అక్కడి నుంచే పోటీ చేస్తున్నారు. అంటే ఒక్క బొత్స ఫ్యామిలీ నుంచే నలుగురికి టికెట్లు దక్కాయి. పెద్దిరెడ్డి ఫ్యామిలీ ముగ్గురికి టికెట్లు దక్కాయి. చిత్తూరు జిల్లాను శాసిస్తోన్న అతిపెద్ద రాజకీయ కుటుంబం ఇది. పెద్దిరెడ్డి బలం బలగమెంతో రాజకీయ నాయకులందరికీ తెలుసు. అందుకే కుప్పం బాధ్యతలను పెద్దిరెడ్డికి అప్పగించారు. అటు పార్టీ పరంగానూ ఆ ఫ్యామిలీకి తగిన ప్రాధాన్యతే దక్కుతోంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరు అసెంబ్లీ నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన కుమారుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి రాజంపేట లోక్సభ అభ్యర్థిగా మరోసారి పోటీకి దిగుతున్నారు. పెద్దిరెడ్డి సోదరుడు ద్వారకానాథ్ రెడ్డి ఆల్రెడీ తంబళ్లపల్లె ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయనకే మరోసారి ఛాన్స్ ఇచ్చారు.
ఒకే కుటుంబం నుంచి ముగ్గురికి టికెట్లు దక్కిన ఫ్యామిలీ మరోటి కూడా ఉంది. ఎల్లారెడ్డి గారి ఫ్యామిలీలో ముగ్గురు అన్నదమ్ములకు టికెట్లు లభించాయి. ఎల్లారెడ్డి గారి సాయిప్రసాద్ రెడ్డి ఈసారి కూడా ఆదోని నుంచే పోటీ చేస్తున్నారు. ఈయన బ్రదర్ ఎల్లారెడ్డి గారి బాలనాగిరెడ్డి మంత్రాలయం అసెంబ్లీ నుంచి బరిలో దిగుతున్నారు. మరో బ్రదర్ ఎల్లారెడ్డి గారి వెంకట్రామిరెడ్డికి గుంతకల్లు టికెట్ ఇచ్చారు. ఒకే ఫ్యామిలీ నుంచి రెండేసి టికెట్లు దక్కిన వాళ్లైతే చాలామందే ఉన్నారు. వైసీపీలో ఆ లిస్టు పెద్దదే. ముందుగా అంబటి ఫ్యామిలీని తీసుకుంటే ప్రస్తుతం మంత్రిగా ఉన్న అంబటి రాంబాబుకు సత్తెనపల్లి నియోజకవర్గంపై గట్టి పట్టుంది. అందుకే కొందరు సొంత పార్టీ నేతలు వ్యతిరేకించినా మళ్లీ సత్తెనపల్లి టికెట్ ఇచ్చారు సీఎం జగన్. ఇప్పుడు ఆయన సోదరుడు అంబటి మురళీకృష్ణ సైతం ఎన్నికల బరిలో దిగారు. పొన్నూరు నుంచి అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు. పొన్నూరులో వైసీపీని గెలిపించే బాధ్యతను ఆళ్ల రామకృష్ణారెడ్డికి అప్పగించారు సీఎం జగన్. చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి స్థాయిలో బలమైన నేతగా ఉన్నారు చెవిరెడ్డి. చంద్రగిరిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి తిరుగే లేదు. అందుకే ఈసారి చంద్రగిరి టికెట్ను ఆయన కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డికిచ్చారు. చెవిరెడ్డి అనే బ్రాండ్ చాలు ఈజీగా గెలుస్తామనే ధీమాతో ఉన్నారు వైసీపీ నాయకులు. ఇక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఒంగోలు ఎంపీ టికెట్ ఇచ్చారు. ఒంగోలు నియోజకవర్గం చెవిరెడ్డికి కొత్తే అయినా సత్తా చాటేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. బ్రదర్స్ అనగానే ధర్మాన ఫ్యామిలీనే కనిపిస్తుంది. శ్రీకాకుళం జిల్లాలో ధర్మాన కుటుంబానికి బలం ఎక్కువ. శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి ఈసారి కూడా పోటీ చేస్తున్నారు ధర్మాన ప్రసాద్. ధర్మాన సోదరుడు కృష్ణదాస్కు మరోసారి నరసన్నపేట నియోజకవర్గం కేటాయించారు. ఆదిమూలపు బ్రదర్స్ కూడా ఈసారి ఎన్నికల బరిలో ఉన్నారు. ఆదిమూలపు సురేష్ నియోజకవర్గాన్ని మార్చిన సీఎం జగన్ ప్రస్తుతం కొండపి టికెట్ ఇచ్చారు. ఆయన సోదరుడు ఆదిమూలపు సతీష్కు కోడుమూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశమిచ్చారు. కూతుళ్లు, కుమారులకు కూడా టికెట్లు దక్కాయి ఈసారి. మంత్రి కారుమూరి నాగేశ్వరరావుకు తణుకు అసెంబ్లీ టికెట్ ఇచ్చిన సీఎం జగన్ ఆయన కుమారుడు కారుమూరి సునీల్ కుమార్ యాదవ్కు ఏలూరు ఎంపీ టికెట్ కేటాయించారు. తండ్రి కూతుళ్లకు టికెట్లు దక్కాయంటే అది బూడి ఫ్యామిలీకే. డిప్యూటీ సీఎంగా ఉన్న బూడి ముత్యాల నాయుడుకు అనకాపల్లి ఎంపీ టికెట్ ఇచ్చారు. అయితే అంతకుముందు మాడుగుల సిట్టింగ్ సీటునే ఇచ్చినప్పటికీ ఆఖరణ సీట్లు మార్చి బూడి ముత్యాల నాయుడుకు ఎంపీ సీటిచ్చి ఆయన కూతురు ఈర్లి అనురాధకు మాడుగుల అసెంబ్లీ సీటిచ్చారు. మేకపాటి ఫ్యామిలీలోనూ వైసీపీ నుంచి ఇద్దరికీ టికెట్లు దక్కాయి. మేకపాటి విక్రమ్రెడ్డి, మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఎన్నికల బరిలో ఉన్నారు. ఉదయగిరి నుంచి మేకపాటి రాజగోపాల్ రెడ్డి, ఆత్మకూరు నుంచి మేకపాటి విక్రమ్రెడ్డి పోటీ చేస్తున్నారు. అటు సింహాద్రి ఫ్యామిలీలోనూ ఇద్దరికి టికెట్లిచ్చారు సీఎం జగన్. మచిలీపట్నం లోక్సభ అభ్యర్థిగా సింహాద్రి చంద్రశేఖరరావుకు ఛాన్స్ ఇచ్చారు. సింహాద్రి రమేష్ బాబు అవనిగడ్డ నుంచి అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు. ఇక్కడ బాబాయ్ అబ్బాయిలకు కూడా టికెట్లు దక్కాయి. అబ్బాయి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి నంద్యాల అసెంబ్లీ, బాబాయ్ శిల్పా చక్రపాణి రెడ్డికి శ్రీశైలం టికెట్ ఇచ్చారు. ఇదే లిస్టులో ఉంటారు కేతిరెడ్డి ఫ్యామిలీ కూడా.
కేతిరెడ్డి పెద్దారెడ్డికి తాడిపత్రి టికెట్, కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డికి ధర్మవరం అసెంబ్లీ టికెట్ ఇచ్చారు. మొత్తానికి ఫ్యామిలీ ప్యాకులతో ఫుల్ టైట్గా కనిపిస్తోంది వైసీపీ జాబితా.
ఇప్పుడు నడుస్తున్నవే ఫ్యామిలీ పాలిటిక్స్. అందున రీజనల్ పార్టీలు అంటేనే కుటుంబ పెత్తనాలు. దశాబ్దాలుగా పార్టీల్లో పాతుకుపోయిన లీడర్లు తమ వాళ్లకే టికెట్లు ఇప్పించుకోవాలి అనుకుంటారు. లేదంటే పార్టీని డ్యామేజ్ చేయడానికి కూడా వెనకాడరు. అందుకేనా కొన్ని రాజకీయ కుటుంబాల డిమాండ్లకు పార్టీలు తలొగ్గుతున్నది? ఎన్ని టికెట్లు అడుగుతున్నా కాదనకుండా ఇస్తున్నది కూడా అందుకేనా?
కుటుంబాలకు పార్టీలు దాసోహం, వాళ్లకే టికెట్లు ఇవ్వాల్సిన పరిస్థితి, అయినోళ్లకు సీట్లు ఇప్పించుకున్న లీడర్లు. అందుకు టీడీపీ మినహాయింపు కాదు. ఫ్యామిలీ ప్యాక్లతో ఫుల్ ప్యాక్ అయిపోతున్నాయి పార్టీలు. టీడీపీలోనూ కనిపిస్తోంది ఆ సంస్కృతి. అసలు చంద్రబాబు ఫ్యామిలీ నుంచే ఏకంగా ఐదుగురు ఎన్నికల బరిలో ఉన్నారు. టోటల్ ap politics లో ఇదో రికార్డ్. నారా చంద్రబాబు, నారా లోకేష్, నందమూరి బాలకృష్ణ, భరత్, పురంధేశ్వరి. ఇందులో దగ్గుబాటి పురంధేశ్వరి బీజేపీనే కావచ్చు, కానీ ఒకే ఫ్యామిలీలో ఐదుగురు ఎన్నికల్లో పోటీ చేయడమే ఇక్కడ డిస్కషన్ పాయింట్ అయింది. కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబును తప్ప మరొకరిని ఊహించుకోలేమేమో. ఈసారి కూడా అదే స్థానం నుంచి పోటీ చేస్తున్నారు చంద్రబాబు. ఇక నారా లోకేష్ ఓడిన చోటే గెలవాలనుకుంటున్నారు. ఈసారి కూడా మంగళగిరిలో అదృష్టం పరీక్షించుకోబోతున్నారు. నిజానికి కుప్పం, మంగళగిరి నియోజకవర్గాలు టీడీపీకి ఈ దఫా అగ్ని పరీక్ష పెట్టబోతున్నాయని తెలుస్తోంది. రీసెంట్ గా కుప్పంలో రెండు రోజుల పాటు పర్యటించి వచ్చారు టీడీపీ అధినేత చంద్రబాబు. ఈ మధ్య కుప్పం పర్యటనలు ఎక్కువగా చేస్తున్నారు. ఈ ముప్పై ఐదేళ్లలో కుప్పం నియోజకవర్గానికి చేయనిది వచ్చే ఐదేళ్లలో చేసి చూపిస్తామంటున్నారు. ఈసారి కూడా తననే గెలిపించి తన గౌరవం నిలబెట్టాలంటూ ప్రసంగించారు చంద్రబాబు. కారణం why not one seventy five లో భాగంగా కుప్పంలో చంద్రబాబును ఓడించడానికి పెద్దిరెడ్డి వ్యూహరచన చేస్తుండడమే. ఇక నారా లోకేష్ అయితే మంగళగిరి నియోజకవర్గం వదిలి రావడం లేదు. ఇక్కడ ఇద్దరు అభ్యర్థులను మార్చి మరీ లోకేష్ ఓటమి కోసం పనిచేస్తోంది వైసీపీ. బాలకృష్ణ నందమూరి వారసుడే అయినా ఇప్పుడున్న పొలిటికల్ సినారియోలో చంద్రబాబు ఫ్యామిలీలో మనిషిగానే చూడాలి. చంద్రబాబు వియ్యంకుడు హోదాలో ఎమ్మెల్యే టికెట్ దక్కించుకుంటున్నారు బాలకృష్ణ. హిందూపురం నుంచి ఇప్పటికే రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన బాలకృష్ణ మూడోసారి అక్కడి నుంచే పోటీ చేస్తున్నారు. ఇకపైన హిందూపురం అసెంబ్లీ బాలకృష్ణకే ఇస్తూ వెళ్తారేమో. ఇక బాలకృష్ణ అల్లుడు శ్రీభరత్ కు విశాఖ ఎంపీ టికెట్ ఇచ్చారు. ఈ సీటు కోసం బీజేపీలోని ఇద్దరు ముగ్గురు నేతలు పోటీ పడినా టికెట్ మాత్రం బాలకృష్ణ అల్లుడు శ్రీభరత్ కే దక్కింది. ఇక బాలకృష్ణ సోదరి పురంధేశ్వరి ఏపీ బీజేపీ అధ్యక్షురాలుగా ఉన్నారు. ఈసారి రాజమండ్రి లోక్సభ నుంచి బరిలో దిగుతున్నారు. ఇక్కడ సోము వీర్రాజు నుంచి పోటీ ఉన్నా సరే పురంధేశ్వరికే టికెట్ దక్కింది.
టీడీపీలో తన వారికి టికెట్ దక్కేలా చక్రం తిప్పారు ఎమ్మెల్సీ యనమల రామకృష్ణుడు. ఈయన ఫ్యామిలీలో ముగ్గురికి టికెట్లు దక్కాయి. ముఖ్యంగా పుట్టా మహేష్ యాదవ్ గురించి చెప్పుకోవాలి. ఈయనకు ఏలూరు ఎంపీ టికెట్ దక్కిందంటే కారణం యనమలే అని చెబుతుంటారు. ఏలూరు టీడీపీ టికెట్ కోసం ఎన్ఆర్ఐ గోపాల్ యాదవ్ తీవ్రంగా ప్రయత్నించారు. ఎప్పటి నుంచో సేవా కార్యక్రమాలు, పార్టీ కార్యక్రమాలు కూడా చేశారు. కానీ పుట్టా మహేష్ కు ఏలూరు లోక్సభ టికెట్ దక్కింది. కారణం యనమలతో ఉన్న బంధుత్వమే. పుట్టా మహేష్ స్వయాన యనమల అల్లుడు. ఇక యనమల వియ్యంకుడు పుట్టా సుధాకర్ యాదవ్ కూడా టీడీపీ అభ్యర్థి. ఈసారి కూడా పుట్టా సుధాకర్ కు మైదుకూరు అసెంబ్లీ సీటు ఇచ్చింది టీడీపీ. మరోవైపు యనమల కూతురు దివ్యకు కూడా టికెట్ ఇచ్చారు చంద్రబాబు. తుని అభ్యర్థిగా దివ్య ఎన్నికల బరిలో దిగుతున్నారు. ఇక అచ్చెన్నాయుడు ఫ్యామిలీలో కూడా ముగ్గురికి టికెట్ దక్కింది. కింజరపు అచ్చెన్నాయుడు టెక్కలి నియోజకవర్గం నుంచి వరుసగా గెలుస్తూ వస్తున్నారు. ఏపీ టీడీపీ అధ్యక్షుడిగా ఉన్న అచ్చెన్నాయుడుకు మరోసారి అదే టికెట్ ఇచ్చారు. ఇక అన్న కొడుకు రామ్మోహన్ నాయుడుకు మరోసారి శ్రీకాకుళం ఎంపీ టికెట్ కేటాయించారు. రామ్మోహన్ నాయుడు అక్క ఆదిరెడ్డి భవానికి గత ఎన్నికల్లో టికెట్ ఇచ్చారు. రాజమండ్రి సిటీ నుంచి గెలిచారు కూడా. కానీ ఈసారి ఆ టికెట్ను భవానీ భర్త ఆదిరెడ్డి శ్రీనివాస్కు ఇచ్చారు. అంటే అచ్చెన్నాయుడు ఫ్యామిలీ నుంచి ఈసారి ముగ్గురు బరిలో ఉన్నారు. వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన వేమిరెడ్డి కుటుంబానికి కూడా రెండు టికెట్లు దక్కాయి. నిజానికి తన సతీమణికి టికెట్ అడిగారని, ఆ సీటు ఇవ్వలేకపోతుండడం వల్లే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ మారారని కూడా చెప్పుకుంటుంటారు. నెల్లూరు పార్లమెంటు పరిధిలోని కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో అభ్యర్థుల మార్పును సూచించారని, అందులో సతీమణి ప్రశాంత్ రెడ్డికి కూడా టికెట్ అడిగారని, కానీ సీఎం జగన్ అందుకు అంగీకరించలేదని పొలిటికల్ సర్కిల్లో టాక్ నడుస్తోంది. చివరికి టీడీపీలోకి వచ్చిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి నెల్లూరు ఎంపీ టికెట్ ఇచ్చారు. ఆయన భార్య వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి కోవూరు అసెంబ్లీ నియోజకవర్గం కేటాయించారు. గంటా శ్రీనివాసరావు, పొంగూరు నారాయణకు బంధుత్వం ఉంది. మాజీ మంత్రులు అయిన వీరిద్దరూ వియ్యంకులవుతారు. గంటా శ్రీనివాసరావుకు ఇప్పటివరకు టికెట్ కేటాయించలేదు టీడీపీ. కానీ కోరిన సీటు ఇవ్వడమో లేక నచ్చజెప్పడమో చేసి టికెట్ ఇస్తారనే అంటున్నారు. సో గంటా శ్రీనివాసరావుకు టికెట్ పక్కా. ఈయన వియ్యంకుడు పొంగూరు నారాయణకు నెల్లూరు సిటీ నియోజకవర్గం ఇచ్చారు. ఏదేమైనా టికెట్ల విషయంలో టీడీపీలో ఒక వివక్ష కనబడుతోందన్న చర్చ పొలిటికల్ సర్కిల్లో నడుస్తోంది. ఒక కుటుంబానికి ఒకే సీటు విధానం అంటూ కొందరికి రెండో టికెట్ ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు. అందులో అయ్యన్న పాత్రుడు, పరిటాల సునీత, జేసీ బ్రదర్స్ ఫ్యామిలీలు ఉన్నాయి. కానీ చంద్రబాబు కుటుంబంలో ఐదుగురికి, యనమల ఫ్యామిలీలో ఎమ్మెల్సీ సహా నలుగురికి టికెట్లు, అచ్చెన్న కుటుంబంలో ముగ్గురికి, వేమిరెడ్డి కుటుంబానికి రెండు టికెట్లు దక్కాయి. సో ఇదేం న్యాయం అంటూ ప్రశ్నిస్తున్నారు సీనియర్లు.